కాలేజీ అయిపోయాక ఒంటి గంటకి ఒకటిన్నర వరకు సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోవాలండి. One thirty to eight thirty వరకు. ఇంక వెళ్ళిన వెళ్ళి అంటే వన్ ఓ క్లాక్ వరకు వెళ్ళిపోయి అక్కడ వెంటనే లంచ్ చేయాలి నేను. లేకపోతే బస్సులో కూర్చొని తినాలి, లేదా కాలేజీ దగ్గరే తినేసి రావాలి లంచ్ బాక్స్. ఇంకా వన్ థర్టీ నుంచి డ్యూటీ అనమాట. అయితే వెళ్ళగానే ఏంటంటే అప్పుడు ఎవరు అంత సరుకులు తీసుకోవడానికి అది షాప్కి రారు కదా మధ్యాహ్నం పూట, జనాభా తక్కువగానే ఉంటుంది కాబట్టి ప్యాకింగ్ సెక్షన్లో కూర్చోమనేవారు. అంటే వెళ్ళి ప్యాక్ చేయమనేవారు. ప్యాకింగ్ చేసేదాన్ని. అక్కడేమో పద్మ ఆంటీ ఉండేవారు. ఆంటీ ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడతారంటే, ఆంటీకి ఒక అబ్బాయి, తను కూడా ఇంటర్మీడియట్ చదువుతున్నాడు అప్పుడు. నేను కూడా సేమ్ ఏజ్ ఉండడంతో వాళ్ళ అబ్బాయి నేను మంచి ఫ్రెండ్స్ అయ్యాము. తర్వాత ఆంటీ కూడా ఏంటంటే చక్కగా మాట్లాడేవారు. నాకు కూతురు ఉంటే నీలాగే ఉండేది భార్గవి అని చెప్పి నన్ను అంతే ప్రేమగా చూసుకునేవారు. నాకు లంచ్ బాక్స్ తెచ్చేవారు కదా ఆంటీ, నాకు కూడా షేర్ చేసేవారు. చాలా అభిమానంగా ఉండేవారండి. ఇప్పుడు ఎక్కడున్నారో మరి.